హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మునగిత్తనాలు ఎలా నాటాను, నాటిన తర్వాత ఎన్ని రోజులకి మొక్కలు వచ్చాయి, మొక్కలు పెద్దవడానికి ఏమేమి లిక్విడ్స్ ఇచ్చాను, మొక్కలు పెద్ద అయిన తర్వాత పూత పిందె రావడానికి ఏమేమి ఎరువులు ఇచ్చాను ఇప్పుడు మీకు చెప్తానండి. నేను మునగిత్తనాలని బకెట్లో వేసానండి. 3 మొక్కలు వేసాను. ఆ బకెట్లని కిచెన్ వేస్ట్తో మట్టితో నింపానండి. కిచెన్ వేస్ట్ మట్టి, కిచెన్ వేస్ట్ మట్టి అలా లేయర్ లేయర్గా వేసుకుంటూ బకెట్స్ని నింపాను. బకెట్స్ నింపిన తర్వాత ఒక నెల రోజులు పక్కన పెట్టానండి. పక్కన పెట్టిన తర్వాత అప్పుడు విత్తనం వేశాను. అట్లా వేయాలండి విత్తనాలు. అలా వేస్తే మనకి మునగ మొక్కలు తొందరగా పెరిగి ఫాస్ట్గా పూత పిందె వస్తుంది. మనం నాటుకునేటప్పుడే మంచిగా నాటుకోవాలి. నేను అందుకని బకెట్స్ని కిచెన్ వేస్ట్తో మట్టితో నింపి నాటాను మునగిత్తనాలని. విత్తనం నాటిన తర్వాత 20 రోజుల నుండి నెలలోపు మునగ మొక్క వస్తుందండి. కొంచెం టైం పడుతుంది. మునగ మొక్క వచ్చిన దగ్గర నుంచి కొంచెం పెద్దదైన తర్వాత మనం లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. రకరకాల లిక్విడ్స్ ఇవ్వాలండి. రకరకాల లిక్విడ్స్ ఇస్తూ ఉంటే మునగ మొక్కలు పెరిగి పెద్దవవుతూ ఉంటాయి, పచ్చగా హెల్దీగా పెరుగుతాయి. ఎందుకంటే మనం నాటేటప్పుడే కిచెన్ వేస్ట్ మట్టి రెండు కలిపి నాటాం కాబట్టి మునగ మొక్కలకి ఎక్కువగా బలం ఉంది కాబట్టి పచ్చగా హెల్దీగా పెరుగుతాయి. నేను 3 మొక్కలు వేసానండి వేయడం, కానీ మన గార్డెన్లో 2 మొక్కలు ఉన్నాయి. ఇంకొక మొక్క తెలిసిన ఫ్రెండ్ అడిగితే ఇచ్చాను. అందుకని మన దగ్గర 2 మొక్కలే ఉన్నాయి. ఈ 2 మొక్కలు మనకు సరిపోతాయండి. మన ఇంటికి సరిపోతే చాలు.
మునగ మొక్కలు త్వరగా పెద్దవ్వాలంటే రకరకాల లిక్విడ్స్ ఇవ్వాలండి. నేనైతే కిచెన్ వేస్ట్ లిక్విడ్, దోశ పిండి, ఇడ్లీ పిండి లిక్విడ్, శనగపిండి లిక్విడ్, బియ్యపు పిండి లిక్విడ్. దోశ పిండి, ఇడ్లీ పిండి మనం టిఫిన్స్కి వాడతాం కాబట్టి మన ఇంట్లో ఎప్పుడు దొరుకుతుందండి. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ కొంచెం తీసి పక్కన పెట్టి 2 రోజులు ఆగిన తర్వాత బాగా పులుస్తుంది. పులిసిన తర్వాత ఆ పులిసిన పిండిలో కొంచెం వాటర్ పోసి ఇచ్చేస్తానండి మునగ మొక్కలకి లిక్విడ్గా. ఇలా రకరకాలుగా లిక్విడ్స్ ఇవ్వాలి. ఇస్తే మునగ మొక్కలు ఫాస్ట్గా పెద్దవుతాయి, బాగా పెరుగుతాయండి మునగ మొక్కలు. బకెట్లో వేసినా కానీ మునగ మొక్కలు బాగా పెరుగుతాయి. పూత పిందె కూడా బాగా వస్తుంది. చూసారా కాయలు ఎన్ని కాయలు ఉన్నాయో, ఇవన్నీ కాయలేనండి మునక్కాయలు. మనం రకరకాల లిక్విడ్స్ ఇస్తూ ఉంటే ఇలా మొక్క నిండా కాయలు వస్తాయి. మునగ మొక్కలకి పూత పిందె రావాలి అంటే రకరకాల ఎరువులు ఇవ్వాలండి. నేనైతే గేదెల ఎరువు ఒకసారి, ఆవుల ఎరువు ఒకసారి, వర్మీ కంపోస్ట్ ఒకసారి, కిచెన్ వేస్ట్ ఒకసారి, మనం తయారు చేసుకుంటాం కదండి గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో తయారు చేసుకుంటాం కదా మనం కూడా కంపోస్ట్ని, అదొకసారి, అలా రకరకాలుగా ఎరువులు ఇస్తాను. అందువల్ల నేనండి చిన్న మొక్క అయినా కానీ ఇంత పూత పిందె వచ్చాయి. చాలా కాయలు అవుతాయండి ఇవి. ఇవన్నీ పిందెలు. ఈ పిందెలన్నీ కాయలుగా మారాలి అని అంటే మనం బలానికి ఇస్తూ ఉండాలి. ఆల్రెడీ మనం మంచిగా నాటామండి బకెట్లో కిచెన్ వేస్ట్, మట్టి ఇవి బాగా ఎరువైపోయి ఉంటుంది. కిచెన్ వేస్ట్ కూడా మంచిగా నాటాం కాబట్టి మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. మనకి మునగాకు కూడా చాలా హెల్దీ అండి. మునగాకుని పప్పులో పెట్టుకున్నా లేదా రకరకాల కర్రీస్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. చపాతీ పిండిలో కలిపి మునగాకుని చపాతీ చేసుకుంటే చాలా హెల్దీ అండి. అట్లా రకరకాలుగా చేసుకోవచ్చు మనం మునగాకుని. మునగాకు కూడా చాలా హెల్దీ. మునగాకు పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది.
మునక్కాయలే కాదండి, మునగాకు కూడా మనకి చాలా హెల్దీ. అందుకని మనం మునగ మొక్కల్ని కూడా 1, 2 పెంచుకోవాలి. కనీసం 2 పెంచాలండి. మునక్కాయలు, మునగాకు మనం ఇంట్లో వాడుకోవచ్చు. అందుకని నేను 3 మొక్కలు వేసానండి. ఇంకా ఫ్రెండ్ అడిగితే ఇచ్చాను ఒక మొక్క. ఇంకా మనకి 2 మొక్కలు సరిపోతాయిలే అని చెప్పేసి 2 మొక్కలు చాలా హెల్దీగా పెరుగుతున్నాయి మన గార్డెన్లో. ఈ మునగ మొక్క చిన్నదైనా కానీ మొక్క నిండా పోతుంది, పిందెలు ఉన్నాయండి. చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. ఈ మునగ మొక్క చాలా హైట్గా బలంగా పెరిగిందండి. కానీ ఇంతవరకు పూత పిందె రాలేదు. అందుకని మనం బలానికి ఏవో ఒకటి ఇస్తూ ఉండాలి పూత పిందె రావడానికి. నేను ఈరోజు ఎరువు, కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తున్నాను. ఇవి దానిమ్మ మొక్కలండి. దానిమ్మ మొక్కలకి చూడండి పూత ఎలా వచ్చేసిందో. మొక్క నిండా పూత వచ్చేసిందండి. అక్కడక్కడ కాయలు తయారవుతున్నాయి. అలా రావాలి అంటే మనం బలానికి ఏదో ఒకటి ఇవ్వాలండి 10 రోజులకు ఒకసారి. ఇప్పుడు మనం మునగ మొక్కకి ఇద్దాము బలానికి. ఇది అంతకుముందు పెట్టిన కిచెన్ వేస్ట్ అండి. ఇది గేదెల ఎరువు, ఆవుల ఎరువు అండి, 2 కలిపాను. ఇప్పుడు ఇస్తున్నా మునగ మొక్కకి. 2 గుప్పెళ్ళు ఇస్తున్నా. ఇంకా కలుపుదాము మట్టిలో ఎరువుని. ఇదైతే చాలా పెద్దదైందండి మొక్క. చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో, అసలు మొక్క ఎంత బాగా పెరిగిందో. బకెట్లో వేసినా కానీ చాలా హైట్గా పెరిగింది. అలా కదిలిచ్చాలండి మట్టిని ఎరువులు వేసాక. ఇప్పుడు మళ్ళీ డబ్బా పెడదాము.
ఇప్పుడు కిచెన్ వేస్ట్ పెడుతున్నా డబ్బా నిండా. మళ్ళీ 10 రోజుల దాకా ఈ మొక్కతో పని ఉండదండి, ఇంకా బలానికి ఇచ్చే పని ఉండదు. మళ్ళీ 10 రోజుల తర్వాత ఏదో ఒకటి ఇవ్వాలి. ఇలా డబ్బా నిండా పెట్టాలి. ఎరువులు ఇచ్చాము. ఎరువులు ఇచ్చి మట్టిని కూడా కదిలించామండి. ఇప్పుడు కిచెన్ వేస్ట్ పెట్టాము. ఎరువులు ఇవ్వగానే కొంచెం వాటర్ ఇవ్వాలి కదండి. వాటర్ ఇచ్చే బదులు నేను కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తున్నాను. ఇదిగోండి లిక్విడ్ ఇస్తున్నా. డబ్బాలో కూడా పోద్దాము. డబ్బాలో పోస్తే బాగా కుళ్ళిపోతుందండి కిచెన్ వేస్ట్. కుళ్ళిపోతే కిచెన్ వేస్ట్లోని పోషకాలు మొత్తం మునగ మొక్కకు అందుతాయి. మునగ మొక్కకి పూత పిందె బాగా వస్తుంది. ఒక మొక్కకి ఇచ్చానండి, ఇంకా రెండవ మొక్కకు కూడా ఇద్దాము. ఈ మునగ మొక్కకు కూడా ఇచ్చేద్దాము ఎరువు, kitchen waste, kitchen waste liquid. ఎరువు ఇస్తున్నాను. ఇలా ఇవ్వాలండి 2 గుప్పిళ్ళు. 2 గుప్పెళ్ళు ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ పెడుతున్నాము, కిచెన్ వేస్ట్ లిక్విడ్ కూడా ఇస్తున్నాము. మట్టిలో కలవాలండి ఎరువు. కదిలితే ఎరువులోని పోషకాలు మొక్కకు అందుతాయి, మొక్క బలంగా ఉంటుంది. కొంచెం కదిలిస్తే సరిపోతుంది. ఇప్పుడు డబ్బా పెడదాము. ఈ డబ్బా నిండా కిచెన్ వేస్ట్ పెడదాము. పూత పిందె వచ్చింది కదండి ఈ మొక్కకి, ఇంకా కాయలు బలంగా పెద్ద సైజులో వస్తాయి మునక్కాయలు.
డబ్బా నిండా పెడితే 10-15 రోజుల దాకా ఈ మొక్కతో పని ఉండదండి. అట్లా నెలకి 2 సార్లు అయినా మనం ఎరువులు ఇస్తూ ఉండాలి, ఏదో ఒకటి ఇవ్వాలండి. కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తున్నా. కొంచెం డబ్బాలో కూడా పోస్తున్నా. కిచెన్ వేస్ట్ బాగా కుళ్ళిపోవాలండి, కుళ్ళిపోతేనే మొక్కకి పోషకాలు అందుతాయి. రెండు మొక్కలకి బలానికి ఈరోజు ఎరువు, కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చేసానండి. మీరు కూడా మీ గార్డెన్లో మునగ మొక్కలుంటే ఇలా ఇవ్వడానికి ట్రై చేయండి. పూత పిందె బాగొస్తుంది, కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. మనం మునగ మొక్కల్ని ఇలా నాటుకున్నా, ఇలాంటి ఎరువులు ఇస్తున్నా మునగ మొక్కలు హెల్దీగా పచ్చగా పెరిగి పూత పిందె బాగొస్తుంది. మీరు ట్రై చేయండి.